హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరి నాగనాథ్, మీరు చూస్తున్నారు short and hub channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా విద్య, ఉద్యోగం మరియు ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది మీ మొబైల్కి అందించబడతాయి.
ఈరోజు నేను మీకు ITDA free coaching గురించి చెప్పబోతున్నాను. ITDA ఆధ్వర్యంలో జిల్లాలోని గ్రామీణ ప్రాంతంలో ఎస్టీ నిరుద్యోగ యువతకు ఉచిత శిక్షణకు అప్లికేషన్స్ అనేవి తీసుకుంటున్నారు. Plumbing and sanitation, electrical house wiring ట్రేడ్లలో ఈ కోచింగ్ అనేది ఇస్తున్నారు. కోచింగ్ టైంలో ఫ్రీ భోజనం అలాగే వసతి సౌకర్యం కల్పిస్తామని తెలిపారు. యూనిఫామ్, స్టేషనరీ అన్నీ అందిస్తామని కూడా వారు తెలిపారు. శిక్షణ అనంతరం ఉపాధి కూడా కల్పిస్తామని తెలిపారు. ఆసక్తి ఉన్నవారు బెల్లంపల్లిలోని నాక్ వైటీసీ సెంటర్లో ఈ నెల పదిహేనవ తారీఖు లోపు అప్లికేషన్స్ అనేవి ఇవ్వాలి. మిగతా వివరాలకు nine eight double six five six five one five six అలాగే nine one eight two six zero nine two four five ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు మరిన్ని వివరాలు తెలుసుకోగలరు. Thanks for watching.